అందరికీ నమస్కారము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? వైకుంఠ ఏకాదశి మనం ఎలా జరుపుకోవాలి? ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి జరుపుకునేటువంటి వాళ్లు ముందుగానే కొన్ని విషయాలను తెలుసుకోవాలి. దట్ ఇది శుక్రవారంతో కలిసి వస్తుంది. సంవత్సరంలో మొత్తం మనకు నెలకు రెండు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశిలు వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశులు చేయలేని వారు ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి ఆచరిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశిలను ఆచరించిన ఫలితం వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు, ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది ఏకాదశి అన్నిటిల్లోకి అత్యంత శక్తివంతమైనది. అయితే ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ముక్కోటి దేవతల అనుగ్రహంతో ధనం మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీ కష్టాలు అన్నీ కూడా పోతాయి, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే కనివిని ఎరుగని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకంటే ఏకాదశికి అంతటి శక్తి ఉందని పురాణాలు చెప్తే ఉన్నాయి. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మీకు వద్దన్నా ధనం దూసుకు వస్తుంది, మీ జాతకం మారిపోతుంది, జాతక దోషాలు పోతాయి, కష్టాలు తీరిపోతాయి. మరి ఇంతకీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఏ రెండు వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకు ప్రతి నెలలో ఏకాదశి తిథి వస్తూనే ఉంటుంది, కానీ అన్ని ఏకాదశిలోకెల్లా ఈ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైనది. ఈరోజు అమృత నడియలు ఉంటాయి. కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఆ వస్తువుల ద్వారా ముక్కోటి దేవతలు ఇంటికి వస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాన్ని తీసివేయడానికి, ధనాన్ని తెచ్చిపెట్టుకోవడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, మీ సంపాదన పెంచడానికి ఉపయోగపడే వస్తువులు ఇవి. ఈ వస్తువులకు అతీత శక్తులు ఉన్నాయి, మన జాతకాన్ని మార్చే శక్తులు ఉంటాయి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన ముక్కోటి దేవతలు వాటి వెంటే వచ్చేస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. కొన్ని పనులు చేయకూడదు. ఏకాదశి రోజు తలస్నానం చేయకూడదు, క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు, ధూమపానం మద్యపానం పూర్తిగా నిషిద్ధం. ఈరోజు షాంపూ పెట్టి తల స్నానం చేయకూడదు. ముందు రోజే షాంపూతో తలంటు స్నానం చేసుకోవాలి. కలిసి రోజు కేవలం వట్టి నీటిని తలమీద పోసుకోవాలి. షాంపూ లేదా కుంకుడుకాయలతో తలంటు స్నానం చేయకూడదు.
అలాగే ఈ ఏకాదశి రోజు తనకు కొబ్బరి నూనె రాయకూడదు. అంతేకాదు, ఈ వైకుంఠ ఏకాదశి రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి రంగులో ఉండే వస్త్రాలు ధరించకూడదు. కాదని ఈరోజు నల్లటి వస్త్రాలు ధరిస్తే దరిద్ర దేవత ఆవహిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలోని హుండీలో ధనంతో పాటు ఒక యాలుక్కాయను కూడా వేయండి. అలా వేయటం వలన మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎవరైతే ఇంట్లో అస్సలు శుభకార్యాలు జరగడం లేదని బాధపడుతూ ఉంటారు వారు ఈ రోజు గుడికి వెళ్ళినప్పుడు గుడి హుండీలో మీరు వేసే ధనంతో పాటు ఒక యాలుక్కాయను కూడా వేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో త్వరలోనే ఏదో ఒక శుభకార్యం జరిగి తీరుతుంది. ఏకాదశి రోజు ఒక రెండు వస్తువులను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు పోయి వద్దన్నా ధనం దూసుకు వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అంటే గలియు ఉప్పు. మీరు అనుకోవచ్చు ఉప్పును వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు లేదా పరిహారాలకు వాడుకోవచ్చు. ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉన్నాయో వారు ఈ ఏకాదశి రోజున ఒక రాతి లేదా చెక్క లేదా రాగి గాజు గిన్నెలో జల్లునొప్పున వేసి ఆ గల్లురపు మధ్యలో ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు మీద ఒక కర్పూరం బిళ్లను పెట్టి ఆ తరువాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఉంచి కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరానికి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వలన మీకు ఉన్న అప్పుల బాధలు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షింపబడుతుంది, సంపాదన పదిరెట్లు పెరుగుతుంది, మీ జీవితం మారుతుంది, అప్పులు తీరిపోతాయి, మీరు మళ్లీ అప్పులు చేయకుండా ఉంటాను. చిన్న గిన్నెలో ఉప్పు మేసి ఆ ఉప్పు మీద తమలపాకులు పెట్టి తమలపాకు మీద కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించండి. కర్పూరం వెలిగేటప్పుడు మాకు ఉన్న అప్పులు తీరాలి, ధనం కలిసి రావాలని సంకల్పం చెప్పుకోండి. ఇలా చేస్తే సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరే యోగాలు వస్తాయి. ఇలా పూజ గదిలో పెట్టిన ఉప్పును తమలపాకును మరునాడు అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి ఎవరు తీరుగని చోట పాతి పెట్టేయండి. ఈ చిన్న పరిహారం చేయడం వలన దరిద్ర బాధలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, సంతోషంగా ఉండగలుగుతారు. లేదా ఈ పరిహారం చేసిన ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, ధనం వద్దన్నా వస్తుంది, జాతక దోషాలు కూడా పోతాయి, మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. అవును, ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని పాలతో కడిగేసి పూజ గదిలో ఉంచండి. అంటే మీరు పూజ చేస్తారు కదా, ఆ పూజలో ఉంచండి. పూజ అయిపోయాక ఆ గవ్వలను తీసేసి మీరు ధనం దాచే బీరువాలో గాని వ్యాపారం చేసేవారైతే గల్లా పెట్టేదో గాని పెట్టుకోండి. లేదు ఆల్రెడీ మా దగ్గర గవ్వలు ఉన్నాయి అనేవారు ఆ గవ్వలనే పాలతో గాని నేలతో గాని కడిగి పూజలో పెట్టి ఆ తర్వాత ధనం దాచే చోట పెట్టుకోండి. ఎందుకంటే గవ్వలంటే లక్ష్మీనారాయణకు ఎంతో ఇష్టం.
గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీనారాయణలు ఉంటారు. గవ్వలు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి కాబట్టి ఈరోజు ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈరోజు పచ్చ కర్పూరనే లేదా కర్పూరాన్ని కూడా తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవాలి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం కాబట్టి ఈరోజు చక్కగా ఒక యాభై రూపాయలు పెట్టి పచ్చ కర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఏకాదశి రోజు ఇంటికి పచ్చ కర్పూరం తెచ్చుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, చాలామంది జాతక దోషాల వలన అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. పథకంలో దోషాలు ఉంటే ఇంట్లో పెళ్లిళ్లు జరగవు, అనుకున్న పనులు జరగవు, చివరి క్షణంలో ఆగిపోతూ ఉంటాయి. ఇలా జాతక దోషాలు ఉన్నవారు ఈ ఏకాదశి రోజు పచ్చ కర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ జాతక దోషాలు తొలగిపోతాయి, జాతకం మారిపోతుంది. కనుక ఈరోజు పచ్చ కర్పూర అనుకుని ఇంటికి తెచ్చుకోండి. తరువాత ఆ పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వండి. ప్రసాదంలో కూడా పచ్చ కర్పూరాన్ని వేయండి. చిన్న గ్లాసులో మంచినీళ్లు తీసుకొని ఆ నీటిలో చిటికెడు పచ్చ కర్పూరం పొడిని కలిపి ఆ కర్పూరం నీటిని పూజ గదిలో అన్ని మూలల్లో కూడా చిలకరించండి. స్వామివారికి పచ్చ కర్పూరం అంటే ఎంతో ఇష్టంగా కనుక ఏకాదశి రోజు పచ్చ కర్పూరాన్ని కొన్ని తెచ్చుకుని ఇలా చేస్తే స్వామివారు ముప్పై మూడు కోట్ల దేవతలతో
ముఖ్యంగా స్వామి పూజలో వినియోగించడానికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఒత్తులు, తులసి దళాలు మాత్రం తప్పకుండా ఉండాలండి. వైకుంఠ ఏకాదశి నాడు తులసీదళాలతో కలువ పూలతో స్వామిని పూజిస్తే చాలా మంచిది. అన్ని రకాల పూలను స్వామివారికి సమర్పించవచ్చు. మిగిలిన అన్ని వస్తువులు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. అగరబత్తీలో కర్పూరము, గంధము, కుంకుమ అంతా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే కాదండి. ఈ వ్రతం చేసుకోవడానికి ఇక తప్పులు చేయకూడదంటే దశమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఎవరిని దుర్భాషలాడకూడదు, ఎవరి మనసు నొప్పించకూడదు, ముఖ్యంగా క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించకూడదు, ధూమపానము, మద్యపానము, మాంసాహారము పూర్తిగా నిషిద్ధము. పద్మపురాణంలో ఇంకా ఏం చెప్పారంటే తల్లిగాని తండ్రిగాని మరణిస్తే అతిథి ఏకాదశి రోజు వస్తే ఆ రోజు మాచికం కూడా పెట్టకూడదు. మరుసటి రోజు మాసికం పెట్టాలి. ఎందుకంటే ఏకాదశి నాడు పెట్టేటువంటి సార్థాన్ని పితృదేవతలు స్వీకరించరు అని మనకు పద్మపురాణాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క వైకుంఠ ఏకాదశిని మనం జరుపుకున్నట్లయితే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిలో చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేసి లక్ష్మీనారాయణ పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.